2025లోని ఖరీఫ్ సమయానికి సంబంధించి రైతు బంధు అనేది డిసెంబర్ చివరిలోగా విడుదల అవ్వబోతుందని వార్తల్లో వచ్చినప్పటికీ దాదాపుగా ఇది నిజం కాదని తేలిపోయింది. జనవరి మొదటి వారంలో ఈ రైతు బంధు అంటే ఎకరానికి 5,000 అనేది జమ కాబోతున్నట్లు తెలుస్తున్నాయి. 6,000 ఇస్తారా, రైతు బంధు యొక్క నిధుల పెంపు అనేది జరిగిందా అనే పూర్తి వివరాలను తెలుసుకునేందుకు ఈ వీడియోను మీరు తప్పకుండా చూడాల్సిందే. మరి ఏదేమైనా మీకు కావాల్సిన సమాచారాన్ని అందిస్తున్నందుకు, అలాగే రైతులకు సంబంధించి అనేక రైతు పథకాలను ప్రవేశపెడుతున్న ప్రభుత్వం యొక్క పథకాలను గురించి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లను పొందాలనుకున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఆల్ నోటిఫికేషన్లను ఎంచుకొని, అంటే బెల్ను ట్యాప్ చేసి ఆ నోటిఫికేషన్ల ప్రకారము మీ నోటిఫికేషన్ బాక్సులోకి వచ్చే తదుపరి వీడియోలను వీక్షించడానికి వీలయ్యేలా మీరు బెల్ను ట్యాప్ చేయండి, ఆ నోటిఫికేషన్లను ఎంచుకోండి. అలాగే ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయడము, అలాగే లైక్ చేయడము మర్చిపోవద్దు. మీకు thanks. ఇక ఖరీఫ్ కాలం అనేది ఎప్పుడు మొదలైంది అంటే యాసంగి సమయం అనేది నెల రోజుల క్రితమే మొదలైంది. పంట పెట్టుబడి సాయం కింద అంటే విత్తనాలు, ఎరువులు, అలాగే రసాయన క్రిమిసంహారక మందులను కొనుగోళ్ల కోసము అంటే రైతులకు ఎటువంటి భారం పడకుండా ప్రభుత్వం తరపున వచ్చే రైతు బంధు స్కీమ్ నుండి ఎకరానికి 5,000 రూపాయల నుండి 6,000 అనేది రైతుల ఖాతాల్లోకి ఈ నెలలోనే జమ కావాల్సి ఉండేది. కానీ కొద్దిగా ఆలస్యమైంది. పంచాయతీరాజ్ ఎన్నికలు, ఉప ఎన్నికల కారణాలతో ఇది జనవరి వరకు వాయిదా పడింది. అంటే వచ్చే 2026వ సంవత్సరం మొదటి నెలలో మొదటి వారంలో ఈ రైతు బంధు నిధులు అనేవి రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతున్నాయి. దీని గురించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేశారు. ఆయన మాటల్లో చెప్పాలంటే వచ్చే నెల మొదటి వారంలో లేదా రెండో వారంలోగా రాష్ట్రంలోని ప్రతి రైతుకు అంటే అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లోకి టకీ టకీమని ఈ రైతు బంధు నిధులు అనేవి జమ అవబోతున్నాయని, ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అమలు చేసినప్పటికీ పూర్తి స్థాయిలో అన్ని జిల్లాలలో అంటే రాష్ట్రమంతటా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు నిధులను విడుదల చేయలేదని ఆయన స్పష్టం చేశారు. కానీ వచ్చే నెలలో ఖచ్చితంగా రైతు బంధును విడుదల చేస్తున్నట్లు, అందుకోసం నిధులను సమీకరించినట్లు ఆయన చెప్పడం చేశారు. ఏదేమైనా ఈ రైతు బంధుతో పాటు రైతు భరోసా, రబీకి సంబంధించిన పెండింగ్లో ఉన్న రైతు భరోసాను, అలాగే పంట నష్ట అంటే అటువంటి నష్టపరిహారాన్ని, పంట నష్టాలకు సంబంధించి ఈ నష్టాలకు సంబంధించి కొద్దిగా రైతులు ఫిర్యాదు చేసినట్లు ఇప్పటి వరకు ప్రభుత్వానికి అందిన ఫిర్యాదుల ప్రకారము, అలాగే అప్లికేషన్ల ప్రకారము మొత్తంగా ఈ పంట నష్టపరిహారంతో పాటు రైతు భరోసా పెండింగ్ను రైతుల అకౌంట్లోకి మరో 2-3 రోజుల్లో విడుదల చేయబోతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. దీనితో పాటు ఏది 7,500కు పెంచుతామని చెప్పారు కదా రైతు భరోసాను. కానీ 2026 ఆర్థిక సంవత్సరానికి గాను రైతు భరోసా నిధులను పెంచినట్లుగా బడ్జెట్లో ఖచ్చితంగా ప్రకటిస్తామని, ఎకరానికి 7,500 అంటే ఒక సీజన్లో, మొత్తంగా 2 సీజన్లతో కలిపి 15,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని ఆయన తేల్చి చెప్పారు. ఇక రైతు బంధు విషయంలో అయితే ప్రస్తుతానికి ఈ ఖరీఫ్ కాలానికి సంబంధించిన 5,000 అంటే వారు పెంచినట్టుగా మరో 1,000 అయితే 6,000 రూపాయలు అనేవి ఎకరా చొప్పున రైతుల అకౌంట్లోకి ఏది వచ్చే నెలలో మొదటి వారం లేదా రెండో వారం అంటే 10వ తారీఖు నుండి 15వ తారీఖు లోపు కానీ లేదా మొదటి 1వ తారీఖు నుండి 7వ తారీఖు మధ్యలో కానీ ఈ రైతు బంధు నిధులు అనేవి రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఉంది. దీనికోసం రైతులు చాలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ రబీకి సంబంధించిన పంట కోత కాలం అయిపోయి అలాగే వడ్లను ఏ గోడౌన్లకు తరలిస్తున్న రైతులు ఇప్పుడు మళ్ళీ వారి భూముల్ని సాగు చేయడానికి నాగలతో నీరు పెట్టి నాగలతో దున్నడం చేస్తున్నారు. కాబట్టి వారికి పంట పెట్టుబడి సాయం అంటే విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందులు కొనుక్కోవడానికి కావాల్సిన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం వెంటనే అమలు చేయాల్సి ఉంది. అది కూడా రైతు బంధు తరహాలో అంటే మునుపటిగా ఎకరానికి 5,000 రూపాయలు కదా, అప్పటిలాగానే ఇవ్వాల్సి ఉంది. ఒక 1,000 రూపాయలు పెంచకపోయినా అంటే సంవత్సరానికి 12,000 కాకపోయినా కనీసం మునుపటిలాగా 10,000 రూపాయలలో భాగంగా ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతు బంధు అనేది ఎకరానికి 5,000 రూపాయలు రావాలని రైతులు ఆశ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయమై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెబుతూ వచ్చే నెలలో ఖచ్చితంగా రైతు బంధు అనేది విడుదలవుతుందని, అలాగే రైతు భరోసా నిధులను కూడా ఆ వెంటనే అంటే 1-2 నెలల్లో ఏది ఖరీఫ్కు సంబంధించి ఆ రైతు భరోసాను కూడా విడుదల చేస్తామని, ఒకవేళ ఈ రైతు భరోసాకు సంబంధించి ఆర్థిక సంవత్సరం యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ముందు కానీ లేదా వెనుక కానీ అనే రెండు పద్ధతులు బట్టి ఉంటుందని, ఒకవేళ ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టే అంటే 2026-27 ఆర్థిక సంవత్సరానికి అప్పుడు ప్రవేశపెట్టే బడ్జెట్కు ముందు ఈ రైతు భరోసా అనేది విడుదల అయితే ఇప్పుడు తీసుకుంటున్నట్లే ఎకరానికి 12,000 మాత్రమే ఉంటుందని ఆయన తేల్చి చెప్పారు రెండు సీజన్లు కలిపి. అయితే ప్రస్తుతం ఇప్పుడు బడ్జెట్ తర్వాత అంటే 2026-27 ఆర్థిక సంవత్సరం యొక్క బడ్జెట్ తర్వాత వాళ్ళు ఏది వారి ఎకరాలకు అంటే ఎకరానికి రైతు భరోసా విడుదలైనట్లయితే దాదాపు మొదటి సీజన్కి సంబంధించి అంటే రబీకి సంబంధించి వారి ఎకరానికి అంటే ఒక ఎకరానికి 7,500 రూపాయలు అంటే పెరిగిన 1,500 రూపాయలతో నిధులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లని తేల్చి చెప్పారు. కాబట్టి ఒక విధంగా 1-2 నెలల ముందు కన్నా మార్చి తర్వాత రబీకి సంబంధించి కానీ లేదా అంటే పెండింగ్లో ఉన్న రబీకి సంబంధించింది కానీ ఇప్పుడు ఈ ఖరీఫ్కు సంబంధించిన రైతు భరోసా కానీ ఏది 2026-27 ఆర్థిక సంవత్సరంలో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత విడుదల అయితే అది దీనితో కలిసి ఎకరానికి 7,000 అంటే 7,500 రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ అవకాశం ఉంటుంది. ఇది రైతులకు మేలు చేసేది, ఒకంత లాభం కూడా. ఒకవేళ బడ్జెట్ సమావేశాలకు ముందుగానే ఈ రైతు భరోసా విడుదల అయితే ఇప్పటిలాగానే రైతులు సాదా సీదాగా ఎకరానికి 6,000 రూపాయలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అంటే వచ్చే జనవరి మొదటి వారంలో లేదా రెండో వారంలో రైతు బంధు నిధులు, అది కూడా ఖరీఫ్కు సంబంధించినది, అలాగే రబీకి సంబంధించిన పెండింగ్ నిధులు కూడా అప్పుడే విడుదల అవబోతున్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మీడియాతో చెప్పారు. కాబట్టి ఈ సమాచారాన్ని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లోని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆల్ నోటిఫికేషన్ ఎంచుకోవడం వల్ల తదుపరి వీడియోలను మీరు పొందవచ్చు, మీ నోటిఫికేషన్ బాక్స్లో చూడవచ్చు. మీకు ధన్యవాదాలు.